మా ఇంటికి పికాక్స్ వస్తాయని చెప్పాను కదండి, అవిగోండి వీడియో తీసే అంత దగ్గరగా వచ్చినా కానీ ఏమన్నాం అనమాట, మాకైతే అలవాటు అయిపోయింది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈ పికాక్స్ వస్తే ఎంత ఇష్టమోనండి, అందరికీ ఇష్టమే అనుకోండి. అంటే ఆ కలర్స్ కానీ ఆ ఫెదర్స్ కానీ అవన్నీ ఎంత రియల్గా చూస్తూ ఉంటాం కదా, అబ్బా అనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులకో కానీ చూడం కదండి. ఇవి ఈ ఫెదర్స్ ఎప్పుడూ ఉండవండి, ఎందుకో కానీ మరి నాకు తెలిసి ఇది ఫెదర్స్తో ఉండేది ఒక పికాకే ఉందన్నమాట. ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండవు అనమాట. అన్నీ ఓడిపోయి మళ్ళీ పెరుగుతాయి అని చెప్తారు. దీని గురించి మీకు ఏమన్నా తెలిసింటే కనుక నాకు కామెంట్ చేయండి. దీని గురించి అయితే నాకు పూర్తిగా తెలీదు, కానీ ఫెదర్స్ మాత్రం పెరిగేటప్పుడు భలే ఉంటుందండి, ఎంత బాగుంటాయో. పై నుంచి కింద వరకు కుచ్చుల్లా ఉంటాయి. అంటే మా గుమ్మం ముందు నుంచే వెళ్తూ ఉంటాయి కదా, మాకు చాలా ఆనందంగా ఉంటుంది అనమాట. ఇంకా స్వీట్ కార్న్లు చాలా ఉన్నాయండి, అందుకని మొత్తం అన్నీ ఒలిసేసి ఇంకా గారెలు వేద్దామని అనుకున్నాను అనమాట. దీనికి కూడా ఒక స్టోరీ ఉందండి. ఫస్ట్ టైం నేను ట్రై చేసినప్పుడు ఎలా చేశానంటే, ఇవన్నీ స్వీట్ కార్న్ రుబ్బేసి జస్ట్ ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం వేసేసి వేసాను అనమాట. అసలు నూనెలో వేస్తే ఒక్కటి కూడా రాలేదనమాట. ఆయిల్ ఆయిల్ కింద ఉంది. ఆయిల్ ముంచుకుని తింటే ఎలా ఉంటుంది అలా ఉన్నాయి అనమాట అండి. అలా వచ్చినాయి. ఇంకా తర్వాత ఇలా కాదేమో ఒకసారి యూట్యూబ్లో చూద్దాము అన్నట్టు చూసి చేశానమాట. ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అండి. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను అనమాట అండి. ఫస్ట్ అయితే మిక్సీలో ఇవన్నీ గింజలన్నీ వేసేసి తర్వాత మిరియాలు కంపల్సరీ వేసుకోవాలండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. మిరియాలు, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి కొంచెం బరగ్గా. తర్వాత దాంట్లో రెండు గరిటెలేమో నేను క్వాంటిటీని బట్టి నేను ఒక రెండు గరిటెలు వేసుకున్నానండి శనగపిండి. అలాగే రెండు గరిటెలు బియ్యపిండి కూడా వేసుకోవాలి. అలా అయితే మంచిగా బైండింగ్ అయ్యి మనకి నిజంగా గారెలు వేస్తాం కదండి అలాగే వస్తాయి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అంటే కమ్మగా ఉంటుంది. మనం శనగపిండి, బియ్యపిండి వేస్తాం కదా, అలాగే జీలకర్ర కూడా వేస్తామండి. చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. అవన్నీ అయిపోయిన తర్వాత పిండేసి మంచిగా కలుపుకోవాలండి, బైండింగ్లా ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు కూడా మనం వేసుకునే ముందే వేసేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ వాటర్ వచ్చేసి మొత్తం అంతా నీళ్ళు నీళ్ళు కింద అయిపోతుంది అనమాట. మనం ఎప్పుడు వేసుకుంటామో అప్పుడు మొత్తం కలిపి ఏమంటారు ఉల్లిపాయలు కలిపి పెట్టుకొని వెంట వెంటనే వేసేసుకోవచ్చండి. దీనికి పెద్దగా కష్టం కూడా పడక్కర్లేదు అనమాట. అంటే మనం ఏదైనా ఆకు కానీ పేపర్ కానీ తీసుకుని దాని మీద పెట్టి వేస్తాం కదా, అలా కూడా అక్కర్లేదండి. జస్ట్ ఆయిల్ తడుచుకో తడిపి చేసుకొని చేతి మీదే ఒత్తేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను చూపించాను కదండి, నేను చేతి మీదే మొత్తం ఒత్తేసి ఆ కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి చేతికి. వేసుకుని మొత్తం మనం ఎప్పుడు గారెలు వేసుకుంటాం కదా సేమ్ అలానే వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా మీడియంగా వేసుకోవాలన్నమాట. అది కనిపిస్తున్నాయి కదండి, అలా ఆ మందం ఉంటే సరిపోతుందన్నమాట.
టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే పైనేమో క్రిస్పీగా ఉంటుందండి, లోపలేమో చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. అంత బాగుంటాయి. కొంచెం మంది పళ్ళు బాధలు కూడా ఉంటాయి చూడండి, అలాంటివి కూడా ఉండవు అనమాట. మెత్తగా ఉంటుంది నోటికి. ఇలాగా కొంచెం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి, అంతేనండి. తర్వాత నేను దీనికి పల్లీ చట్నీ చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా కానీ పల్లీ చట్నీ చేసుకునేటప్పుడు ఎలా అయినా చేసుకోండి, ఒక గుప్పుడు నువ్వులు వేసుకొని చేసుకోండి. ఎందుకంటే మనకిప్పుడు ఎంత మనం హెల్తీగా తిన్నాం కానీ కాల్షియం ప్రాబ్లం వస్తుంది కదండి అందరికీ, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ వరకు కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి కదా. అలా కాకుండా రోజు మనం చట్నీ చేసుకున్నప్పుడు ఒక్క గుప్పుడు వేసుకున్నాం అనుకోండి, సపరేట్గా తినక్కర్లేదు. అలాగే ఇంట్లో అందరికీ మంచిగా హెల్తీగా ఉంటుంది. నువ్వులు సపరేట్గా తినాలి అని అంటే ఎవరు తినరు కదండి.
అనమాట.
మనం లడ్డూలు చేసి ఇచ్చినా కానీ కొంతమందికి స్వీట్ ఇష్టం ఉంటుంది, ఉండకపోతుంది. అలాగే ఇలా చట్నీలో చేసి ఇచ్చేసామనుకోండి, సపరేట్గా తిన్న ఫీలింగ్ ఉండదు, అలాగే సపరేట్గా ఇంకొకటి తినాలి అన్న ఫీలింగ్ కూడా ఉండదు అనమాట. మనం ఇది ఏదైనా టిఫిన్లు చేసుకునే దాంట్లోనే మొత్తం అంతా కవర్ అయిపోతుంది అనమాట. ఇంకోటి ఇవాళ చిక్కుడుకాయ చే చిక్కుడుకాయ కర్రీ అండ్ చారు చేశానండి.
వాము
చిక్కుడుకాయ కర్రీ మనం ఎప్పుడు చేసినా కానీ కొంచెం ఏమంటారు ఆకులు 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 కాదు, ముక్కలు ముక్కల కింద ఉంటుంది కదండి. అలా ఉండకుండా ఉండాలంటే ఏదన్నా నువ్వుల పొడి కానీ, పుట్నాల పొడి కానీ, లేకపోతే పల్లీల పొడి కానీ వేసుకుంటే కొంచెం చిక్కగా గుజ్జుగా కూర గుజ్జుగా వస్తుందన్నమాట. ఇంకా చారు అని చెప్పాను కదండి, ఇది కూడా చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చండి. నూనె వేసుకొని వాము కొంచెం దాంట్లో నూనెలో వేపుకోవాలండి. వేపుకుంటే ఫ్లేవర్ అది బయటకు వచ్చి బాగాను మంచిగా జలుబు అది దగ్గు ఉన్నప్పుడు మంచిగా అరుగుదల ఉండి హాయిగా ఉంటుంది అనమాట. అంటే కడుపుకి హాయిగా ఉంటుంది. ట్యాబ్లెట్స్ అవి వాడుతూ ఉంటాం కదండి, నోటికి కూడా కొంచెం చేదుగా అది ఉంటుంది కదా, అది కూడా లేకుండా ఉంటుందన్నమాట. ఈ సమ్మర్లో కూడా ఇది కూడా చాలా బాగుంటుందండి రసము. వాము రసము, అల్లం రసము చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట. నేను ఇలాగా ఎప్పుడైనా ఫీవర్ కానీ జలుబు కానీ వచ్చినప్పుడు అలాగే ట్రై చేస్తూ ఉంటానండి. మనం మందులు అవి వాడతాం కదండి, నోరు కొంచెము ఏదోలా ఉంటుంది కదా, చేదులాగా అసలు ఏ టేస్ట్ లేకుండా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి రసం ట్రై చేయండి, మనకి ఈజీగాను ఉంటుంది, తినటానికి టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగే హెల్తీ కూడా. ఇంకా నా పనులన్నీ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి డిఐవై చేస్తూ ఉంటాం కదండి, అది కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటుంది. అలాగే కొంచెం ఏదైనా యాక్టివిటీ చేస్తూ ఉంటే మైండ్ మైండ్ బాగా పనిచేస్తుంది కదండి. ఒక్కొక్క రోజు అలాగే ఎలా ఉంటుందంటే అసలు ఏ పని చేయబుద్ధి కాదండి, మైండ్ అసలు పని చేయదు. ముఖ్యంగా హెల్త్ బాగోలేనప్పుడు ఇంకా టఫ్గా ఉంటుంది అనమాట నాకైతేను. ఇది జలుబు దగ్గు చేసింది అనుకోండి, అసలు మైండ్ పని చేయదు, ఇంకా దాని మీదే ఉంటుంది అనమాట. అబ్బా జలుబు చేసింది, జ్వరం వచ్చింది, నీరసంగా ఉంది, ఏ పని చేయబుద్ధి కావట్లేదు అన్నట్టే ఉంటుందండి.
అలాంటప్పుడు ఏదన్నా ఈజీగా అయిపోయేది ఏమన్నా ఉంటుందేమో అని చూస్తూ ఉంటాను. నా దగ్గర ఇలా పిస్తా షెల్స్ ఉన్నాయండి, చాలానే ఉన్నాయన్నమాట. దీంతో ఏమైనా చేయొచ్చేమో అని చూస్తున్నాను. ఒకరోజు ఏమైందంటే మా పాప ఇల్లంతా చేసేసిందండి. అవి తొక్కుతుంటే నాకు మంచిగా హాయిగా అనిపించింది. అందుకని దీంతో ఇలాగా ఏదన్నా ఇలా చేసుకోవచ్చు అన్నట్టు ఒక ఐడియా వచ్చిందనమాట. అందుకని ఇది ఇలాగా ఫోమ్ షీట్ ఉంటుంది కదండి, దానికి గమ్ రాసేసి ఇలాగ అతికిచ్చాను అనమాట. సగం రాసేసరికి నాకు బోర్ కొట్టి వదిలేశాను. ఇదేనండి వాటికి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటానండి. Take care and bye bye.